తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గల పాత తాండూర్ రైల్వే బ్రిడ్జి నిర్మాణం వల్ల ఎంతోమంది పేదలు తమ ఇళ్లను కోల్పోతున్నారని స్థానికులు వాపోతున్నారు. ఈ తరుణంలో నేడు భారతీయ జనతా పార్టీ తాండూరు పట్టణ శాఖ మద్దతు తెలియజేస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం దేశమంతటా గ్రామ గ్రామాన రోడ్లు, బ్రిడ్జి నిర్మాణాలు చేపడుతున్న సమయంలో తాండూరు పట్టణంలో గల పాత తాండూరు రైల్వే బ్రిడ్జి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపడాన్ని ప్రజలు హర్షిస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మరియు స్థానిక నాయకులు అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రజలకు ఎలాంటి ముందస్తు సమాచారం, నష్టపరిహారం చెల్లించకుండానే కొందరు బడాబాబులకు, రియల్ ఎస్టేట్ నాయకులకు అనుకూలంగా ఉండే విధంగా బ్రిడ్జి నిర్మాణ నమూనాను చేపట్టడం, స్థానికులు పేద ప్రజల ఇళ్లను కూల్చేలా బ్రిడ్జి నిర్మాణం చేపడుతున్నందున మొదటి నుండి పాత తాండూర్ బ్రిడ్జి కొరకై ప్రజలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారని, ప్రజలంతా అండర్ గ్రౌండ్ బ్రిడ్జి ఏర్పాటు చేయడాన్ని హర్షిస్తూ వాటికి మద్దతు కూడా తెలియజేస్తున్నామని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణా ముదిరాజ్, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, మున్సిపల్ కౌన్సిలర్లు శోభారాణి, బంటారం లావణ్య, సాహు శ్రీలత, అంతారం లలిత, పట్టణ అధ్యక్షుడు నాగారం మల్లేశం, ప్రధాన కార్యదర్శి కిరణ్ ముదిరాజ్, జిల్లా అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకటేష్, సుదర్శన్ గౌడ్, మంతటి రాజు, ఎస్ రాజు, అబ్బాస్, శివకుమార్, సమ్మప్ప, సంజీవ్ కుమార్, లల్లు, ఆబేద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అవసరం లేదు. కావాలంటే దీన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇప్పుడు అక్కడ ఒక ఉంది, దాన్ని వెడల్పు చేసి కొంచెం డౌన్ చేసేస్తే దానికి సరిపోతుందని చెప్పి మా తమ్ముడు ఇంతకుముందు చెప్పినట్టు, శివకుమార్ చెప్పినట్టు అంతా 74 కోట్లు వృధా కాకుండా ప్రజాధనాన్ని కాపాడాలి. అలాగే ఈ యొక్క బ్రిడ్జి డిజైన్ని చేంజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ మన
और सबसे ज़्यादा हमको बात ये करना है कि यहाँ पे हमारे अंडर ब्रिज होना ज़रूरी है। ये पुराने तांडूर के आवाम को इतला पकड़ दिए कि पहले काम शुरू करे। यहाँ पे आके बीजेपी पार्टी के वाले हम लोगों के साथ सपोर्ट करके कोंडा विश्वेश्वर रेड्डी साहब सेंट्रल में जाके हमारी मदद के लिए आए, इनका बहुत धन्यवाद। और हमारे अंडर ब्रिज होना है बोल के हमें पुराने तांडूर की आवाम हम कोंडा विश्वेश्वर साहब से रिक्वेस्ट करके उनको यही काम करने के लिए हमारे को मदद करो बोल के वो रिक्वेस्ट। शुक्रिया।
ఇక్కడ పాత తాండూర్ ఫ్లైఓవర్ పనులు మరి పోయిన నెల మార్చి 13వ తారీఖు, అది కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉండంగా కూడా ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ఫ్లైఓవర్ అనేది మన తాండూరు పట్టణ డిఎస్పీ ఆఫీస్ నుంచి ఇక్కడ పూడూరు గల్లి వరకు నిర్మాణం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఫ్లైఓవర్ నిర్మాణంలో దాదాపు 250కి పైగా ఇండ్లను కూల్చివేయడం జరుగుతుంది. ఈ ఫ్లైఓవర్ నిర్మాణం గురించి 74 కోట్ల ప్రభుత్వ వ్యయం ఒక విధంగా వృధానే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ చిన్న ఏరియాకు కేవలం పాతండ్రులో 6 వార్డులు ఉన్నాయి. 6 వార్డులలో 4 వార్డులు మొత్తము స్మాష్ అవుతున్నాయి. కేవలం ఒక వార్డుకి మాత్రమే, ఒక గడి అనే ప్రాంతానికి మాత్రమే ఈ ఫ్లైఓవర్ నుంచి లాభాలనే ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్న 4 వార్డులు, ఇక్కడ అంబేద్కర్ నగర్ కానీ పూడూరు గల్లి కానీ మొత్తానికి వీటిని డిస్మెంటల్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ 74 కోట్ల ప్రజాధనంతో 100 ఫీట్ల రోడ్డు తాండూరులో ఎక్కడా లేని విధంగా 100 ఫీట్ల రోడ్డు నిర్మించడం కూడా అవసరం లేదు. గతంలో ఫ్లైఓవర్ అడిగినాము, కానీ ఎలా అడిగినాం మేము బ్రిడ్జ్ కావాలన్నాం. బ్రిడ్జ్ అంటే జస్ట్ ఇక్కడ నుంచి అక్కడ పోవడానికి ఎప్పుడైతే రైల్వే గేట్ పడుతుందో, రైల్వే గేట్ పడ్డ సమయంలో అంబులెన్స్ కానీ లేకపోతే ఇక్కడ పట్టణవాసులకు కానీ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని ఫ్లైఓవర్ ఒక బ్రిడ్జి అడిగిండొచ్చు. కానీ ఆ ఫ్లైఓవర్ ఇంత దూరం వస్తుందని గతంలో ఎవరికి తెలియదు. దాని ప్లాన్ కూడా ఇంతవరకు ఎవరికి తెలియదు. నిన్న మొన్న మేము ఆర్ఎన్బి వాళ్ళకు అది కూడా వెంటబడి వెంటబడి అడిగితే మాకు ప్లాన్ ఇచ్చిండు. ప్లాన్ ఇచ్చిన తర్వాత ఈ బ్రిడ్జి ఎక్కడి నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి ఎక్కడి వరకు అవుతుందని తెలుస్తుంది. అసలు ఈ పాతాండూరు ఏరియాకు ఒక డెడ్ ఏరియా కూడా జరుగుతుంది ఈ నిర్మాణం అనేది. ఈ ఫ్లైఓవర్ అయిపోయిన తర్వాత కొన్ని ఇండ్లు ఉన్నాయి, తర్వాత మొత్తం పంట పొలాలు, కాగ్నా నది ఉంటుంది. అంటే ఈ ఫ్లైఓవర్ అనేది డైరెక్ట్ ఒక డెడ్ ఏరియా చేస్తున్నారు. ఆ కాగ్నా నది తర్వాత ఈ ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఎలాంటి పట్టణాలకు కానీ, ఎలాంటి గ్రామాలకు కానీ, లేకపోతే ఎలాంటి ఫ్యాక్టరీకి కానీ వెళ్ళడం లేదు. అయితే ఈ ఫ్లైఓవర్ ఒక డెడ్ ఏరియాకి వేస్తున్నారు. ఈ డెడ్ ఏరియాకి వేసి 74 కోట్ల ప్రజాధనాన్ని వృధా చేయడం తప్ప ఎలాంటి లాభం లేదు. దాని అయితే పోతున్న వాళ్ళ బాధితులతో కలిసి మాట్లాడడం జరిగింది. ఈ విషయం గురించి ఈరోజు రైల్వే జీఎం గారికి లెటర్ రాసి ఇక్కడ ఎలాంటి సర్వే లేకుండా, పబ్లిక్ ఒపీనియన్ లేకుండా, ఎలాంటి సర్వే లేకుండా ఇన్ని ఇళ్ళు డిస్మెంటల్ అవుతున్నాయి, ఇంత 74 కోట్ల ప్రజాధనం వృధా అవుతుంది. కాబట్టి ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన పనులు వాళ్ళు ఒకసారి వీక్షించాలని, దీనిపైన సర్వే చేయాలని కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఈరోజు రైల్వే జీఎంకి లేఖ రాయడం జరిగింది. దాని గురించి మాట్లాడడానికి మనకు కొండా విశ్వేశ్వరరెడ్డి తరఫున ఇక్కడ పార్టీ తరఫున వచ్చింది. వాళ్ళతో ప్రత్యేకంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం పాత ప్రజల తరఫున. Thank you.
Old Tandur को जा रहा है, इससे कोई पब्लिक को जो है ना बेनिफिट नहीं है। और इसमें मेन चीज़ क्या है बोले तो पूरे पुअर पर्सन्स के फिफ्थ जनरेशन के मकाना है, पूरे मकाना चले जा रहे हैं। ये मकाना जाने से पूरे लोगों को जो है ना फिर दूसरी तरफ कहीं घर दिए तो वो लोगों को वो सेटिस्फैक्शन नहीं रहता। इसमें 3 लोग अब तक वो हैबत खा के हार्ट फेल हो गया, इसका काउंसलर साहब के पास भी पूरा रिपोर्ट है।
ये जो घरां चले जा रहे बोल के जो पुअर पर्सन है वो लोग जो है ना ओल्ड पर्सन हैबत खा के 3 आदमी मर गए। और यहाँ पे जो है ना 3 गवर्नमेंट स्कूल है, रेलवे अपने पुलिस क्वार्टर्स है, सबके लिए जो है ना प्रॉब्लमेटिक है। अब वो 1 किलोमीटर जा रहा, यहाँ से अंडरग्राउंड ब्रिज है तो सबके लिए कन्वीनियंट है, बेस्ट है और अमाउंट भी गवर्नमेंट का सेव होता, बहुत सारे चीज़ें जो है ना फ़ायदेमंद है। इसके लिए हम गवर्नमेंट से वही रिक्वेस्ट कर रहे हैं, प्रेजेंट गवर्नमेंट हो और जो हमारे कोंडा विश्वेश्वर रेड्डी साहब भी जो है ना हमारे लिए बहुत कोशिश करके जीएम साहब को भी अप्रूवल करे। अपने मोर देन 300 पीपल्स के जो है ना घर चले जा रहे हैं, कोई मामूली बात नहीं है, इसको इजी लेने वाला मैटर नहीं है और वो किसी भी कीमत पे हम होने भी नहीं देंगे, उसकी कोशिश भी हम पूरी कर रहे हैं। उसके लिए हमारी यही रिक्वेस्ट है आप लोगों से, किसी भी कीमत पे अंडरग्राउंड प्रोसेस को ये without public intimation, without public information ये काम शुरू करे। किसी को इन्फॉर्मेशन नहीं है, कोई अब यहाँ पे किसको हार्म हो रहा है, किसके घर जा रहे हैं, उनको कोई अब काउंसलरों को भी इवन इंटीमेशन नहीं है, ऑल ऑफ सडन काम शुरू करे, ये बिल्कुल गलत है। गवर्नमेंट की कोई एक्टिविटी पब्लिक को बगैर इंफॉर्मेशन करे के करना ये बात गलत है।
రావడానికి ప్రజలకు ఇబ్బందిగా ఉండడం వల్ల 20 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క బ్రిడ్జ్ గురించి జనులందరూ కూడా కోరడం జరిగింది. సడన్గా ఎవరికి తెలియకుండా ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం 74 కోట్ల రూపాయలతో ఈ బ్రిడ్జ్ నిర్మాణం మొదలుపెట్టారు. ఆ బ్రిడ్జ్ నిర్మాణం కింద 250 ఇళ్ళు నష్టపోతున్న 250 ఇళ్ళు కూడా కూల్చడం మొదలవుతుంది. కాబట్టి అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కట్టినట్టయితే అంత డబ్బు కూడా ఖర్చు కాదు. మరియు పరిస్థితి డేంజర్ పరిస్థితి ఉన్నప్పుడు అంబులెన్స్ కానీ ఏ నైట్ పూటలో ఎవరైనా ప్రయాణం చేయడానికైనా ఒక అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కట్టినట్టయితే ప్రజలకు అందరికీ కూడా సౌకర్యకరంగా ఉంటుందని తెలియపరచుకుంటూ అట్లాంటి బ్రిడ్జ్ నిర్మించడానికి అని చెప్పి అందరూ కూడా ఇక్కడున్న 4 వార్డుల 224 ఇళ్లలో ఉన్న జనాలందరూ కూడా మొన్న 15-20 రోజుల క్రింద విశ్వేశ్వరరెడ్డి గారు వచ్చినప్పుడు మొరపెట్టుకున్నారు, మాకు అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కావాలి, ఈ బ్రిడ్జ్ పోయి మా సంసారాలన్నీ బయటపడి మా కుటుంబాలకంతా ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు చెప్పడం వల్ల కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఢిల్లీలో వెళ్ళి జనరల్ మేనేజర్ గారితో ఈ విషయం గురించి చర్చించి ఇది అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ అయితేనే బాగుంటుందని వాళ్ళకి చెప్పడం వల్ల అక్కడ నుండి పరిష్కారాన్ని.
చాలా సంవత్సరాల నుంచి పాత ప్రజలకు ఏదైతే ఇబ్బందిగా ఉందో, మరి రైల్వే బ్రిడ్జ్ లేనందువల్ల ప్రజల రాకపోకలకు చాలా అంతరాయం కలుగుతుందని చెప్పేసి కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న చూసి మరి రైల్వే బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. కానీ అది ప్రజలకు అందుబాటులో ఉంటుందా, మరి ప్రజలకు అనువుగా ఉంటుందా, లేదా ఆస్తి నష్టం జరుగుతుందా, మా డబ్బులు వేస్ట్ అయితే అని ఆలోచించకుండా మొత్తం ఏదో విధంగా చిత్తశుద్ధి లేకుండా ఇటువంటి నిర్మాణ పనులు ప్రారంభించడం అనేది కరెక్ట్ అయినటువంటి కాదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బాధితులు మరి విశ్వేశ్వరరెడ్డి సార్ని కలవడంతో విశ్వేశ్వర సార్ ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అందరి ప్రజలతో మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ ప్రజలందరినీ కలిసి వాళ్లతో మరి కౌన్సిలర్ గారికి మరి అక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కలిసి వారితో చర్చించి ఎలా చేస్తే బాగుంటుందని కూడా వాళ్ళ యొక్క అందరి అభిప్రాయం తీసుకోవడం జరిగింది. మరి ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ మేరకు నిన్న విశ్వేశ్వరరెడ్డి గారు మరి దక్షిణ మధ్య రైల్వే GM గారికి తను లెటర్ పంపించి ఇక్కడ ఎటువంటి సర్వేలు నిర్వహించకుండా మరి ఉన్నటువంటి డబ్బులు కూడా వృధా అవుతున్నాయి, మరి ప్రజల యొక్క ఆస్తి నష్టం కూడా జరుగుతుందనేసి తప్పకుండా దీనిపై సర్వే చేసిన తర్వాతనే పనులు ప్రారంభించాలని చెప్పేసి కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మరి దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ గారికి మరి డిప్యూటీ మేనేజర్ గారికి ఇద్దరు కూడా లేఖ పంపించి మరి తాండూరు ప్రజలకు మేలు చేసినటువంటి వారు అవుతున్నారు.
hello బాబు,
కాబట్టి వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మరియు పాత తాండూరు ప్రజలందరి తరఫున కూడా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము.
బ్రిడ్జ్ నిర్మాణము, ఓవర్ బ్రిడ్జ్ అనవసరము, ఇక్కడ ప్రజలకు చుట్టుపక్కల ప్రజలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి అండర్ గ్రౌండ్ నిర్మించాలని చెప్పి గత మార్చి నెలలో ప్రజలందరూ కలిసి ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ కలిసి మన కొండ విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది. వారితో చర్చించి వారు కూడా వచ్చి ఇక్కడ పరిశీలించి కేంద్ర రైల్వే మేనేజర్ గారికి కూడా వారు లెటర్ రాయడం జరిగింది. లెటర్ రాసి ఆన్లైన్ ఫోన్ ద్వారా కూడా మాట్లాడిండ్రు. తప్పకుండా సమస్యను పరిష్కారం చేస్తాం, ఈ ఎలక్షన్ కోడ్ ఉంది తర్వాత ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పి కూడా మేనేజర్ గారికి హామీ ఇవ్వడం జరిగింది కొండ విశ్వేశ్వరన్న గారికి. కాబట్టి ప్రజలందరూ కూడా సహకారం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి కొండ విశ్వేశ్వరన్నకు మరి ఈ పాత తాండూరు ప్రజల తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మనం అందరము మరి ఈ ఉద్యమానికి మనమందరము విశ్వేశ్వరన్న గారి వెనుక ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను.
బ్రిడ్జ్ వర్క్ దగ్గరికి వచ్చాము. గత నెలలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్సీ కోడ్ ఉన్నప్పుడు తాండూరుకు విజిట్ చేసినప్పుడు అందరూ రిక్వెస్ట్ చేస్తే సారు బై వాక్ వచ్చి ఇక్కడ దాదాపు 250 ఇండ్లు బాధితులతో అందరితోటి మాట్లాడి లోకల్ కౌన్సిలర్ అయిన శోభరాణి అక్క కానీ భద్రేశ్వర్ కానీ అందరం తాండూరు లీడర్లు అందరు రావడం జరిగింది. సార్ పరిశీలించారు. పరిశీలించి ఒక మాట ఇచ్చారు అందరికీ, నేను నా ఆధ్వర్యంలో నాది ఎంతవరకు పోంచుంటుందో అంతవరకు నేను ట్రై చేస్తా అని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం సారు కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ గారు సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళకు వాళ్ళు లెటర్ రాశారు. లెటర్ రాస్తే దాంట్లో వాళ్ళు ఒకటే చెప్పారు. ఆ లెటర్లో ఏముందంటే రీడిజైన్ చేయాలి, తక్కువ ఖర్చుతోటి తక్కువ మందికి లాస్ అయ్యే విధంగా అండర్ పాస్ దాని గురించి వాళ్ళు దీంట్లో వివరంగా రాసి ఇచ్చారు. దానికి సౌత్ సెంట్రల్ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఈ వర్క్ని ఆపాలని చెప్పేసి ఎలక్షన్ కోడ్ ఉంది, ఆ ఎలక్షన్ కోడ్ వరకు పనులన్నీ ఆపుతామని చెప్పేసి వాళ్ళు కూడా స్పందించి సార్ గారికి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఎవరికి ఎక్కువ డ్యామేజ్ కాకుండా అండర్ పాస్ కోసమని అందరం కష్టపడి దాదాపు 250 ఇండ్లు పోతున్నాయంటే ఆ కుటుంబాలు రోడ్ల పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా మేమందరం కూడా వాళ్ళందరికీ సపోర్ట్గా ఉండి దానికోసం కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తాం.
దాదాపు ఒక నెల రోజుల నుండి పాత తాండూరు ప్రజల గోస పట్టించుకునే నాదుడైతే లేడు. ఇప్పటి వరకు పాత తాండూరు ప్రజలే ఒక సంఘంగా ఏర్పడి ఈ యొక్క ఫ్లైఓవర్ వద్దు, మాకు అండర్ బ్రిడ్జే కావాలని చెప్పి నినదించి ఒక సంఘంగా ఏర్పడి కొందరు పెద్దలతో కలిసి కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. అలాగే ఈ యొక్క ఫ్లైఓవర్ ద్వారా నష్టపోతున్నటువంటి బాధితులను అందరినీ మేమున్నామని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున కొండా విశ్వేశ్వరరెడ్డి గారు రైల్వే జిఎం గారికి కానీ డిప్యూటీ మేనేజర్ గారు కానీ లెటర్ రాసి ఈ యొక్క పనులను మీరు కాస్త ఆపండి, మేము దాని తర్వాత ఏం జరుగుతుంది అనేది ఎలక్షన్లో ఉన్నాము, అందరం ఏ బిజీలో ఉన్నాము, ఆఫీసర్లను ఎక్కడికక్కడ కట్టడి చేసి ఈ యొక్క పనులను ప్రారంభించడం జరిగింది. కేవలం ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల మీద కోపంతో ఏదో కానీ లేదా పాత తాండూరు బాధితులైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల మీద అక్కసుతో కానీ ఈ పనులను ఎలాంటి ముందస్తు సర్వే చేయకుండా, నష్టపరిహారం ఇంత ఇస్తామని తెలియజేయకుండా ఈ యొక్క పునరావాసం దాదాపు ఒక 5 తరాలు 6 తరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీల ఇళ్లను కూడా మొత్తం వాళ్ళ అస్తిత్వాలను తీసేసే విధంగా ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణాన్ని ఆపడానికి భారతీయ జనతా పార్టీ ఎంత దూరమైనా వెళ్తుందని చెప్పి నేను ఈ యొక్క దాని ద్వారా మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అయ్యా అధికారులారా, మీకేదైనా లాభాలు ఏమన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి, కానీ దళితులైనటువంటి వాళ్ళ ఇల్లు ఆస్తులు అన్నీ నష్టం చేసి మీ స్వలాభం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఫ్లైఓవర్ని అండర్ బ్రిడ్జ్ని తీసేసి, గతంలో అండర్ బ్రిడ్జ్ కోసమే సెంట్రల్ గవర్నమెంట్ నిధులు శాంక్షన్ చేస్తే ఆ యొక్క ఏమంటారు మ్యాప్ను చేంజ్ చేసి డిజైన్ చేంజ్ చేసి ఫ్లైఓవర్గా తీసుకొని వచ్చి ఎవరికి ఉపయోగపడిందో తెలియదు. కాబట్టి అధికారులు కూడా స్పందించి మానవతా దృక్పథంతో సాటి మనుషులే కదా వాళ్ళు కూడా అని చెప్పేసి ఈ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణానికి ఆర్ఎంబి అధికారులు కానీ వెనకడు చేసి స్థానిక బలమైన ఇప్పుడు ఎవరైతే అధికారంలో ఉన్నారో ఆ నాయకులు కానీ ఆలోచన చేసి వెనకడు చేసి ఈ యొక్క దళితులకు సంబంధించిన ఆస్తిని నష్టాన్ని జరగకుండా ఈ యొక్క బ్రిడ్జ్ పనులు ఆపి అండర్ బ్రిడ్జ్ చేసి ఇక్కడ స్థానిక ప్రజలకు అందరూ మేలుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మీరు లేని పక్షంలో ఈ యొక్క బ్రిడ్జ్ను కంటిన్యూ చేద్దామంటే భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా రేపు కోర్టు కూడా వెళ్ళి ఈ యొక్క పనులను ఖచ్చితంగా ఆపుతామని కూడా తెలియజేస్తున్నాను.
పనుల దగ్గరికి మరి పాత తాండూరు ప్రజలందరికీ సపోర్ట్గా వచ్చినటువంటి సోదరులు సోదరీమణులు బీజేపీ పార్టీ వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వారి యొక్క ఏదైతే మాకు ఇస్తున్నటువంటి మద్దతుకు చాలా చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా నేను ఒక నెల క్రిందట ఇక్కడ వర్క్ స్టార్ట్ కాగానే విశ్వేశ్వరరెడ్డి సార్ గారికి నేను ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి ఇట్లా ఉంది అన్న, మరి మా పాత తాండూరు ప్రజలందరూ కూడా చాలా పేదవాళ్ళు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్సీలు బీసీలు, మరి మైనార్టీ సోదరుల ఇండ్లన్నీ పోతున్నాయి, మరి 200కు పైగా ఇండ్లు పోతున్నాయి, వాళ్ళు మరి రోడ్డు మీద పడతా ఉన్నారు, మీరు ఒక్కసారి రండి, మీరు వచ్చి ఇక్కడ పరిస్థితి చూడండి. మేము అంతకన్నా ముందే మరి ఎమ్మెల్యే గారికి, లోకల్ ఎమ్మెల్యే గారికి వారి దగ్గరికి అందరం కలిసిపోయి మా బాధను మేము విన్నవించుకున్నాం. ఆయన 2 రోజుల్లో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వారికి అడిగి మరి మెజారిటీ పీపుల్ ఏది చెప్తా అది చేపిస్తా అని చెప్పి ఇంతవరకు కూడా రాలేదు. ఆయన రాకపోవడం వల్ల మేము విశ్వేశ్వర రెడ్డి సార్కి ఫోన్ చేసినాము, రంజిత్ రెడ్డి సార్కి కూడా ఫోన్ చేయడం జరిగింది. చేస్తే మరి వెంటనే స్పందించి మరి విశ్వేశ్వర రెడ్డి గారు ఇక్కడ వచ్చి సైడ్ మీద వచ్చి ఇక్కడ చూశారు. డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఎక్కడి వరకు పోతుంది అనేది మరి నడుచుకుంటూ వచ్చి మాతో చూశారు. ఆయన కండ్లతో చూసి, అరే ఇంతమంది పేద ప్రజల ఇండ్లు పోతున్నాయా, మరి నేను ఇమ్మీడియట్గా నువ్వు ఒక లెటర్ రాసి నాకు వాట్సాప్ పెట్టు, నువ్వు అక్కడ దాకా కూడా వచ్చి నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు లెటర్ ఒకటి రాసి నాకు ఇమ్మీడియట్గా వాట్సాప్ పెడితే నేను దానిపైన నేను సెంట్రల్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కానీ సెంట్రల్ మినిస్టర్ ఎవరున్నారో వాళ్ళతో మాట్లాడి నేను ఇమ్మీడియట్గా మరి పనులు ఏ రకంగా అయితే బాగుంటుందో సర్వే చేయించి మళ్ళా దాని ప్రకారంగా చేపిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి మాట ఇచ్చిన ప్రకారంగా మరి నేను లెటర్ కూడా వాట్సాప్ చేసినాను. ఇక్కడ లెటర్ ప్రిపేర్ చేయించి మరి స్పందించి ఈరోజు మరి రైల్వే మేనేజర్ గారికి ఇచ్చి మాట్లాడడం జరిగిందని ఇందాక నాకు ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. మరి వారికి మా పాత తాండూరు ప్రజలు మరి అదేవిధంగా గేట్ అవతల ఉన్నటువంటి 2 వార్డుల ప్రజలందరి తరఫున నేను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అండర్ పాస్ కాకుండా సరే తాండూరుకు పాత తాండూరు వాళ్ళు కొత్త తాండూరుకు రావాలంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉన్నదన్న విషయం అందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది పాత తాండూరు వాళ్ళు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నారు. ఆ విషయం కాదని ఎవరు కూడా చెప్తలేరు. అయితే అనాలోచితమైనటువంటి చర్య వలన, అనాలోచితమైనటువంటి ప్రభుత్వము, పరిపాలకులు, ఇంజనీర్ వాళ్ళ అవగాహన రాహిత్యం వలన అండర్ పాస్ బ్రిడ్జ్ కాకుండా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేది చాలా దూరం తీసుకొని పోయి పెట్టడం వలన ఈ ఒక్క వార్డుకు తప్ప 6 వార్డుల 7 వార్డులలో ఒకే ఒక్క వార్డుకు ఆ బ్రిడ్జ్ ఎక్కే అవకాశం ఉంటుంది. ఇక్కడ మాణిక్యనగర్ వాళ్ళు ఎక్కాలంటే 1 కిలోమీటర్ దూరం పోయి రావాల్సి ఉన్నది. ఇక్కడ ఎస్సీ వార్డు కానీ, బీసీ వార్డు కానీ, పూడూరు గల్లీ కానీ, అక్కడ ఎన్ని వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా బ్రిడ్జ్ ఎక్కడానికి ఎక్కడ కూడా ఆస్కారం లేదు. ఈ దాన్ని లోకల్ వాళ్ళందరూ కూడా గత నెలలో విమర్శించి కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి రిక్వెస్ట్ చేయడం వలన ఆయన మనకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైల్వే జనరల్ మేనేజర్ గారికి, రైల్వే మినిస్టర్ వారికి వారు ఫోన్ చేసి మినిస్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, జనరల్ మేనేజర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ చూసిన తర్వాత వాళ్ళు నిజంగా ఇంత లాస్ అయ్యేట్లాగా ఉంటే మేము దాన్ని పునః పరిశీలిస్తామని చెప్పేసి విశ్వేశ్వరరెడ్డి గారికి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీంట్లో ఒక మెట్టు తాండూరు ప్రజలు, పాత తాండూరు ప్రజలు ఏమంటారు విజయం సాధించినట్టే అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఎలక్షన్ కాగానే విశ్వేశ్వరరెడ్డి గారిని పట్టుకొని ఎంత వీలైతే అంత తొందరగా మనమందరం కలిసి, అవసరమైతే మా వెంకట గారు చెప్పినట్లు కోర్టు పరంగానైనా పర్వాలేదు, ఈ బ్రిడ్జిని ఆపి అండర్ పాస్ బ్రిడ్జ్ చేయడం వల్ల అతి తక్కువ ఖర్చు వస్తుంది, తక్కువ నష్టం జరుగుతుంది. నీకు దాదాపు 250-300 ఇండ్లు నష్టం జరిగితే అక్కడ ఉండే వాళ్ళందరూ బీసీలు, ఎస్సీలు, వాళ్ళు మళ్ళీ ఇండ్లు కట్టుకోవాలన్నా వాళ్ళు ఒక జాగాలో ఉండాలన్నా అది కుదరని పని. కాబట్టి దీన్ని పునః పరిశీలించాలని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే గారికి కానివ్వండి, స్థానికులకు అందరికీ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం, మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీన్ని ఆపి తక్షణమే దీన్ని ఆపి అండర్ పాస్ బ్రిడ్జ్ అయ్యే విధంగా స్థానికుల ప్రజాభీష్టం మేరకు, ప్రజల అభిప్రాయ మేరకు వారి యొక్క మరోసారి సర్వే నిర్వహించి ఎక్కడైతే లాభం జరుగుతుంది, ఆ బ్రిడ్జ్ చేయడం వలన నష్టం ఉన్నదా లాభం ఉన్నదా, డబ్బులు ఎట్లాగూ నష్టం ఉన్నది కానీ లాభం కూడా లేదు, ఎంతమంది ఎక్కిపోతారనే విషయం ఎవరికి తెలియదు. ఇంతకుముందు అలా మిత్రుడు శివకుమార్ గారు చెప్పినట్ల అది కేవలం ఇసుక దొంగలకు మాత్రమే బాగున్నట్టున్నదని చెప్పేసి మాకు అనిపిస్తూ ఉన్నది. దాని తక్ష రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, ఇసుక దొంగలకు కానీ, ఇసుక మాఫియా కానీ బాగున్నదని చెప్పేసి మాకు అనిపిస్తూ ఉన్నది. కాబట్టి తక్షణమే ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిని ఆపి అండర్ పాస్ బ్రిడ్జ్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.